బాధ్యతలు స్వీకరించడమే కాక నిబద్ధతతో తమ విధులను నిర్వర్తించే అధికారులు అతి తక్కువగా ఉంటారు. కానీ పదవి బాధ్యతలు స్వీకరించిన మొదటి రోజు నుండి సమస్యలపై దృష్టి సారించే అతి కొద్ది మంది అధికారులలో నంద్యాల కలెక్టర్గా బాధ్యతలు పదవి బాధ్యతలు చేపట్టిన రాజకుమారి రాజసం ఉట్టిపడేలా ప్రజా సమస్యల పరిష్కారంలో దూసుకుపోతున్నారు. ప్రతి సోమవారం జరిగే ప్రజ ప్రజా సమస్యల పరిష్కారం వేదికకు జనం రావడం, అర్జీలను సమర్పించడం, అధికారుల దృష్టికి తమ సమస్యను తీసుకుని వెళ్లిన పరిష్కారం కాక మరలా మరలా కార్యాలయాల చుట్టూ తిరగడం ఆనవాయితీగా మారిపోతుంది. అయితే నంద్యాల కలెక్టర్ గా బాధ్యతలు చేపట్టిన రాజకుమారి బాధితుల సమస్యలను అప్పటికప్పుడే అక్కడికక్కడే ఆయా శాఖల అధికారులకు పంపించి పరిష్కారం అయ్యేలా చూడాలని, తిరిగి బాధితులు కార్యాలయాల చుట్టూ తిరగకూడదని హుకుం జారీ చేస్తున్నారు. పరిష్కారమైన తమ సమస్యను చూసి అర్జీదారులు సంతోషంతో నూతన కలెక్టర్ కు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ తమ ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడో కానీ ఇలాంటి అధికారులు రారని, ఇలాంటి అధికారులు చిరకాలం ఇక్కడే ఉండాలని కోరుకుంటూ వయసు పైబడిన వారు ఆశీర్వదిస్తూ సంతోషంగా తమ గమ్యస్థానాలకు వెళ్తున్నారు.
ఓకే ఓకే లింక్ లింక్ సరిపోయిందేమో చూడండి అమ్మా.
మరొకసారి వెరిఫై చేస్తారు. ఆ గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం గైడ్ లైన్స్ అన్ని పాటించారా లేదా అనేది చూస్తారు.
అంటే వీళ్ళకి అమ్మిన వీళ్ళు ఎక్కడైతే కొనుక్కున్నాడో వాళ్ళకి ఎలా వచ్చింది అనేది లింక్ ఏమన్నా
పాటించకపోతే పిల్లలకే ఇబ్బంది కాబట్టి ఖచ్చితంగా మేము చర్య తీసుకుంటాం.
ఆ చైల్డ్ ఇన్ఫో కూడా ఇంతవరకు
ఎస్టాబ్లిష్ అయ్యి సేమ్ అమౌంట్
అంటే
ఓపెన్ కాలేదు మేడం.
ఎక్స్చేంజ్ ఇప్పుడు డాక్యుమెంట్ కరెక్ట్గా అనుకోవచ్చు.
ఏంటి?
బట్ లేదు వీళ్ళకి వచ్చిన లింక్ తక్కువ ఉంది, మీరు అమ్మడం ఎక్కువ అమ్మారంటే అప్పుడు మనం
ఉమ్. ఆ, అదే తీసుకువెళ్ళిపోండి. అది మీ కాదు, దానికి జవాబు వస్తుంది. చిన్న ఉంది మీ దగ్గరే ఉంది.
ఆయనకి ఎలా వచ్చింది?
ఇప్పుడు ఎవరు ఆక్రమించుకున్నారో వాళ్ళ దగ్గర
తమ్ముడికి వెళ్ళినా బాగా చేయి.
ఏంటమ్మా, రండి. ఏంటమ్మా?
సరే అమ్మా, నేను పంపిస్తాను.
ఆయన దాంట్లో నేను రెండో ఆయన దాంట్లో ఆయన వ్యాపారం అనుకొని ఆయన దాంట్లో వేసుకొని డబ్బులు వేసుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు బాగాలేదు, ముసలి ఆయనకు బాగాలేదు, కొడుకులు లేరు కొడుకు.
ఏం పర్వాలేదు, నేను ఎంక్వైరీ చేపిస్తాను. అవార్డు కాపీలో ఎవరున్నారు, మీ పేరు మీద వచ్చిందా, ఈ నష్టపరిహారం
ఎన్సీ నంద్యాల.
రెండో చిన్న సాన్న దాని పేరు మీద వచ్చింది, చిన్న సాన్న దాని కింద ఆయన దాంట్లో కూడా కాకుండా ఆయన దాంట్లో మాత్రం చేసినాడు చదివాడు.
ఎవరికి ఇచ్చారు, ఏంటి?
మీరు దాంట్లో విఆర్ఓ చెప్పి అదే డిపార్ట్మెంట్ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని చేయండి.
చేపిస్తాను, చేపిస్తాను, సరేనా? అలాగే అలాగే, మీరు వెళ్ళిపోండి, జాగ్రత్తగా వెళ్ళండి. సరే.
ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగట్లేదు.
ఆ,
స్టేటస్
పెన్షన్ అనేది మాకు రా
ఎన్ని సంవత్సరాలు?
కో ముందు చేశారా?
ట్వంటీ ఫోర్
ఆ,
స్టేటస్ కో ముందు
పెన్షన్ ఒక మంత్ అంతా తీసేసినారు మేడం.
ఆ,
మేము కూలి పని చేసుకున్నాం.
ఆ, ఇప్పుడు వస్తుందా?
ఎవరు? సిరివెల్ల
ఆ, ఇప్పుడు సిక్స్ థౌజండ్ చేశారు కదా.
క్లారిటీ తీసుకోవాలా?
చేశారు మేడం.
ఆ? కాదమ్మా, ఆ పెన్షన్ వస్తుందా లేదా?
వచ్చింది మేడం.
ఆ,
సర్టిఫికేట్ తీసుకుని మళ్ళీ మనం అప్లోడ్ చేస్తే మళ్ళీ
ఇప్పుడైతే ఆరు వేలు వస్తుంది. దాన్ని పదిహేను వేలు చేయమని అడుగుతున్నారు.
ఎలిజిబిలిటీ ఉంది మేడం, ఫిఫ్టీన్ థౌసండ్.
సర్టిఫికేట్ ఇవ్వాలి, మరి ఫెసిలిటేట్ చేయాలి. మరి
చేస్తాం మేడం, నేను చేస్తాను.
ఫెసిలిటేట్ చేయాలి. అటు ఇటు ఊరికే తిరగకూడదు. మళ్ళీ నాకు రాకూడదు, ఇష్యూ క్లియర్ అయిందని మీరు నాకు చెప్పాలి, సరేనా? అమ్మా అమ్మ తీసుకురావద్దు.
పాపకు మీరే న్యాయం.
నా నోటీస్కి వచ్చిందంటే నేను ఖచ్చితంగా పర్సూ చేస్తాను, సరేనా? ఆ పని అయినంత వరకు వాళ్ళు వదిలిపెట్టాను.
సయ్యద్ ఖాన్ మీ పేరు?
బట్ గవర్నమెంట్ ఎనేబుల్ చేయాలి.
మీ పేరు చాంద్ బాషా అని చెప్పేసి రెస్పా పిటిషన్ వచ్చారు.
ఎనేబుల్ చేసిన తర్వాత నెక్స్ట్ మంత్కి అది యాడ్ అవ్వాలి. యాడ్ అయ్యే ఫెసిలిటీ ఉందా లేదా అన్నది మాకు తెలియదు. వన్స్ అప్రూవ్ చేసిన తర్వాత అవుతుందా లేదా చెప్తాను.
ఎవరు ఇచ్చింది ఇది?
ఒకవేళ ఈ మంత్ అవ్వలేదు అనుకోండి, పర్సూ చేస్తాం, ఓకేనా?
మండలం బాలచంద్ర.
కొంచెం ఓపిక పట్టండి, కానీ పని అవుతుంది, సరేనా? అలాగే,
నెంబర్ తీసుకుంటే ఇస్తాను మేడం, నెంబరు నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్
ఒకసారి రెస్పాండ్ అవ్వండి. వన్ ఫార్టీ ఫైవ్ కింద ఆర్డర్ ఇచ్చి కూడా వాళ్ళు ఇంకా
ఓకేనా? సరే, జాగ్రత్తగా వెళ్ళండి. ఏ ఊరు నుంచి వచ్చారు?
దృష్టిపాడు
ఏ మండలం?
జూపాడు బంగ్లా తహసీల్దార్.
దొర్నపాడు.
జాగ్రత్త.
గారు మాకు న్యాయం చేయాలని వచ్చాము. ఆమె మా మాటను అంగీకరించి వెంటనే స్పందించి మా పెన్షన్ కొరకు వెంటనే రియాక్ట్ అయ్యి మాకు వచ్చే విధంగా ఆమె ప్రయత్నం చేస్తామని మాట ఇచ్చారు. Okay, thank you sir.